మీకు విష్ణువు శంఖం గురించి ఒక చక్కటి కథ చూడండి. విష్ణువు శంఖాన్ని ఎంత ప్రాణంగా చూసుకుంటాడో తెలుసు. దాదాపుగా విష్ణుదేవుడు శంఖాన్ని తన దగ్గరే ఉంచుకుంటాడు. కానీ ఒక్కసారి అనుకోకుండా అది అదృశ్యమైపోయింది, కనిపించలేదు. ఇంకా మహావిష్ణువు ఎన్నెన్నో లోకాలు వెతికాడు. ఆయన దివ్య దృష్టినంతా ఉపయోగించాడు. ఎక్కడ ఉందా ఎక్కడ ఉందా అని అన్ని చోట్ల చూశాడు. కాకపోతే ఆయన కైలాస పర్వతం దగ్గరకు కూడా వచ్చాడు. అక్కడ ఆయనకి ఆ శంఖంలో నుంచి శబ్దం వినపడింది. వెంటనే ఆయన అక్కడికి వెళ్ళి చూస్తే మన గణేశుడు శంఖంతో ఊదుకుంటూ ఆటలాడుకుంటూ ఉన్నాడు. అది చూడగానే మహావిష్ణువు నా శంఖాన్ని నాకు ఇవ్వు నాకు ఇవ్వు అని అడిగాడు. అయినా గణపతి ఇవ్వలేదు. సరే, ఈ పంచాయతీ ఏదో ఆయన తండ్రి పరమేశ్వరుని దగ్గర పెట్టుకుందాము అని వెళ్ళి పరమేశ్వరునికి కూడా చెప్పాడు. పరమేశ్వరుడు కూడా బలవంతంగా గణపతి దగ్గర నుంచి దాన్ని తీసుకోలేము, నువ్వు ఒక పని చెయ్యి, గణపతిని పూజించు అన్నాడు. విష్ణువుకి ఏమాత్రం అహంకారం అనేది ఉండదు అనేది మనందరికీ తెలిసిన విషయమే కదా. సరే, పరమేశ్వరుడు చెప్పాడు అని భక్తి శ్రద్ధలతో గణపతిని పూజించాడు. వెంటనే గణపతి ఆ శంఖాన్ని విష్ణువుకి ఇచ్చేశాడు. మీకు ఈ కథలో అర్థం కావాల్సిన విషయం ఏమిటి అంటే, మన గణపతికే మనం మొదట ఎందుకు పూజ చేయాలి అని. చూడండి, విష్ణువు అంతటి వాడే చేశాడు, మనమెంత? కాబట్టి ఎవరైనా మొదటి పూజ గణపతికి చేయడం చాలా మంచిది.